అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో అయితే మనలో ప్రతి ఒక్కరికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పూజలకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని చెక్ చేసి వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశించినట్లు అయితే మనకి కలిగే సంకేతాలు ఏమిటి, దరిద్ర దేవత మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలంటే మనం ఏ విధంగా చెయ్యాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. లక్ష్మీదేవికి ఒక అక్క ఉంది. ఆమెని మనం దరిద్ర దేవత కానీ జ్యేష్ఠాదేవి కానీ అలక్ష్మి అని కూడా అంటూ ఉంటాము. లక్ష్మీదేవి ఈ అలక్ష్మి ఇద్దరూ కూడా వ్యతిరేక లక్షణాలు కలిగి ఉంటారు. సంపదలకి అధిదేవత లక్ష్మీదేవి. హిందూ పురాణాల ప్రకారం చూసుకుంటే పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి వచ్చింది. అయితే ఈ అలక్ష్మి కూడా మనకి పాలసముద్రంలో నుంచే ఆవిర్భవించింది. అలానే లక్ష్మీదేవికి ఒక అక్క ఉందని, ఆమె దరిద్ర లక్ష్మి అని మనలో చాలామందికి తెలియదు. జీవితంలో లక్ష్మీ కటాక్షం ఉండాలని అందరూ కోరుకుంటారు. కానీ లక్ష్మీదేవి అక్క అయిన జ్యేష్ఠాదేవి మాత్రం దీనికి పూర్తిగా వ్యతిరేకమండి. ఒకవేళ మన ఇంట్లో ఈ దరిద్ర దేవత ఉన్నట్లయితే మనకి ఎప్పుడూ పేదరికం అనేది ఉంటుంది, అనారోగ్య సమస్యలు ఉంటాయి, కుటుంబంలో ఎప్పుడూ కూడా కలహాలు అనేవి ఏర్పడతాయి, భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగాలు అనేవి లోపిస్తాయి. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు లక్ష్మీదేవికి అక్క అయినటువంటి జ్యేష్ఠాదేవి మన ఇంట్లో ఉండకుండా బయటికి వెళ్ళిపోవాలంటే మనం కొన్ని నియమాలని తప్పకుండా పాటించాలి. అలానే జ్యేష్ఠాదేవి మన ఇంట్లో ఉంటే మనకి వచ్చే సంకేతాలు ఏమిటో కూడా తెలుసుకుందాము. ఎవరు ఎప్పుడు నీరసంగా ఉంటారో, ఓపిక లేనట్టు ఉంటారో, ఏ పనిని కూడా తొందరగా చేయరో, నిదానంగా ఎందుకురా బాబు ఈ పని చేస్తూ ఉంటాం అన్నట్లు పని చేస్తూ ఉంటారో ఆ ఇంట్లో దరిద్రలక్ష్మి తాండవించినట్లే. అలానే ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు చీటికి మాటికి ఏడుస్తూ చిన్న చిన్న విషయాలకి అలుగుతూ ఉంటారో ఆ ఇంట్లో ఖచ్చితంగా దరిద్ర దేవత తిష్ట వేసినట్టే అని మనం గుర్తుంచుకోవాలి. అలానే పిల్లలు కూడా తల్లిదండ్రుల మాట వినకుండా ఉంటారో, మొండి చేస్తూ ఉంటారో, పెద్దవాళ్ళకి పెద్దల పట్ల గౌరవం లేకుండా ఉంటారో ఆ ఇంట్లో కూడా దరిద్ర దేవత ఉన్నట్టే అని మనం గుర్తుంచుకోవాలి. అలానే ఏ ఇంట్లో అయితే కూరలు పప్పులు మాడిపోతూ ఉంటాయో, ఎప్పుడూ కూడా అన్నం మాడి బొగ్గైపోతూ ఉంటుందో, పప్పులు కూరలు మాడిపోతూ ఉంటాయో వారి ఇంట్లో కూడా దరిద్ర దేవత ఉన్నట్లే. చాలామంది ఇంట్లో కూరలు కానీ అన్నం కానీ మాడిపోతూ ఉంటే ఆడవాళ్ళకి మతిమరుపు అని అనుకుంటూ ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదు. మన ఇంట్లో దరిద్ర దేవత ఉంటే మాత్రమే మనకి ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. అందుకోసం మన ఇంట్లో ఒక రకమైనటువంటి బూజులు కానీ వాసనలు కానీ వస్తూ ఉంటే, ఎప్పుడూ ఏదో ఒక బాధ మనల్ని పీడిస్తూ ఉంటే మన ఇంట్లో దరిద్ర దేవత ఉన్నట్లే. వీటన్నింటినీ మనం బయటికి పంపించాలంటే దరిద్ర దేవత మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాలి. దరిద్ర దేవత మన ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలంటే మనం కొన్ని చిట్కాలను తప్పకుండా పాటించాలి. వాటి గురించి కూడా తెలుసుకుందాము.
ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత చిటికెడు నీళ్ళల్లో పసుపు కలిపి ఆ నీటిని అన్ని గదుల్లో చల్లుకోవాలి. అలా చల్లితే దరిద్రదేవత తొందరగా ఇంటి నుంచి మనకి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి వస్తుంది. అలానే నెలకి ఒకసారి బూజు దుమ్ము చక్కగా దులిపి ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఎవరైతే ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటారో ఆ ఇంట్లో దరిద్రదేవత అస్సలు ఉండదు, వెంటనే పారిపోతుంది. ప్రతిరోజు కూడా అగరబత్తులు, సాంబ్రాణి, గుగ్గిలం వంటివి ఇంట్లో వేస్తే దరిద్ర దేవత మీ ఇంట్లో నుంచి పారిపోతుంది. ఎందుకంటే ధూపం చాలా శక్తివంతమైనది. ఇలా దరిద్ర దేవత ఇంట్లో ఉందని కనిపించినప్పుడు తప్పకుండా ఈ చిట్కాలను పాటించండి. మన ఇంట్లో దరిద్ర దేవత ఆకర్షింపబడే విషయాల గురించి కూడా తెలుసుకుందాము. మనలో చాలామంది బారెడు పొద్దెక్కే వరకు నిద్రపోతూ ఉంటారు. అలా చేయకూడదు. అలానే సూర్యుడు నడిరెత్తికి వచ్చే వరకు నిద్రపోతే ఆ ఇంట్లో దరిద్రలక్ష్మి తిష్టవేస్తుంది. అలానే భోజనం చేసిన తర్వాత చాలామంది చెయ్యి ఎండిపోయే వరకు అలానే కూర్చుంటారు. అలా మాత్రం చేయకూడదండి. అలానే కూర్చుంటే ఆ ఇంట్లో దరిద్ర దేవత కూడా తిష్టవేస్తుంది. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా భోజనం చేసిన తర్వాత వెంటనే లేచి చెయ్యి కడుక్కొని అక్కడి నుంచి వెళ్ళిపోవాలండి. అలానే నిద్ర లేచిన వెంటనే బెడ్షీట్లను మనం తప్పకుండా మడిచి పక్కన పెట్టుకోవాలి. అలానే దరిద్ర దేవత మన ఇంటి వైపు ఆకర్షించకుండా ఉండాలంటే మాసిన బట్టలు ఉతికిన తర్వాత తప్పకుండా స్నానం చెయ్యాలి. అలానే బట్టలు ఉతికిన నీళ్ళని కాలపై పోసుకోకూడదు. అలానే వంటగదిలో మసి బట్టలను పొద్దుపోయాక అంటే సాయంత్రం పూట పొరపాటున కూడా ఉతకకూడదు. అలానే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవటానికి కారణాలు కూడా తెలుసుకుందాము. కొందరు ఇంట్లో బాత్రూంలు శుభ్రంగా ఉంచుకోరు. శుభ్రంగా లేకపోవటం వల్ల దరిద్రం పట్టుకోవటమే కాకుండా అనారోగ్యం పాలు కూడా అవుతాము శాస్త్రం ప్రకారము. అలానే సంధ్యా సమయంలో నిద్రించకూడదు. అలా చేయటం వల్ల పరమ దరిద్రము. మద్యపానీయాలు ఇంట్లో పెట్టుకోకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఉత్తరం వైపు బరువులు పెట్టకూడదు. ఇలా చేస్తే ఇంట్లో వారి మధ్య గొడవలు ఏర్పడే అవకాశం ఉంది. అలానే సంధ్యావేళలో ఇంటిని ఊడ్చటం కానీ తుడవటం కానీ అస్సలు చెయ్యకూడదు. ఇలా చేస్తే పరమ దరిద్రం అనేది ఏర్పడుతుంది. సుమంగళి స్త్రీలు పాపిట బొట్టు అనేది తప్పకుండా ధరించాలి.